Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు అండి. అందరూ భోగి పండుగ బాగా సెలబ్రేట్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇది భోగి ఫెస్టివల్కి బిఫోర్ డే అనమా నైట్ అనమాట. సో మా చిన్న పాప వచ్చేసి భోగి పండగకి భోగి కుండ వేయాలని చెప్పి వన్ డే బిఫోరే తను ముగ్గు అయితే రెడీ చేసుకుందనమాట. ఎలా వేయాలి ఏంటి అని చెప్పి చూసుకుంది. నన్నైతే అసలు ఏం టచ్ చేయొద్దు, మొత్తం నేనే వేస్తానని చెప్పిందనమాట. టెన్ థర్టీకి అయితే కిందికి దిగామండి. ట్వెల్వ్ ట్వంటీ వరకు అయితే టైం పట్టిందనమాట. కానీ ఫస్ట్ టైం మా జాను ఇలా ముగ్గు వేయడం అండి, చాలా బాగా వేసింది. ఎంత క్యూట్గా ఉందంటే అంత క్యూట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఫస్ట్ టైం తను అలా చూసి వేయడం అనేది చాలా బాగా నచ్చిందండి. అసలు తనకి ఎంత ఓపికగా అనుకోవాలి, అసలు నిదానంగా చూసుకుంటూ మంచిగా కుండ భోగి కుండ మంచిగా వచ్చేలాగా పొజిషన్ అదంతా చూసుకొని చాలా బాగా ఓపికగా వేసిందనమాట. యాక్చువల్గా ఈ గల్లీలో అందరూ ఫెస్టివల్ బిఫోరే నైట్ ముగ్గులు అయితే వేస్తారు. మరి ఈసారి ఎందుకో ఇంకా ఎవరు స్టార్ట్ చేయలేదనమాట. మేబీ ఎర్లీ మార్నింగ్ ఏమైనా వేస్తారేమో తెలీదు. సో మేమైతే స్టార్ట్ చేసేసాము. టెన్ థర్టీకి దిగితే ట్వెల్వ్ ట్వంటీ వరకు అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. సో మా జాను ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, మా కుండ, ఆవు, మా చెరుకు గడలు అని చెప్పి అన్నీ అండి. సంక్రాంతికి సంబంధించి ఎలా ఉండాలి ఏంటని అన్ని యాంగిల్స్లో మా జాను అయితే మంచిగా అక్కడ వేసిందనమాట. అక్కడ చూసారా అండి ఎంత బాగా వేసింది ఆవు వచ్చి, ఆవు అలా చెరుకు గడలు కానివ్వండి, అక్కడ పాలు పొంగినట్టు అక్కడ చాలా బాగా వేసిందండి. నాకైతే బాగా నచ్చిందనమాట. సో అలా మా జానుకి నేను ఇద్దరం కలిపి హెల్ప్గా ఉన్నామన్నమాట. సో అలా మా ఫెస్టివల్కి బిఫోర్ డే అయితే భోగి పండగకి సంబంధించి భోగి కుండలు అయితే వేసేసింది మా జాను. మా జాను వేస్తూ ఉంటే అటు సైడ్ చూసారా ఒక డాగ్ అటు ఇటు తిరుగుతూనే ఉందండి. మా జానుకేమో భయమేస్తుంది, అది ఎక్కడ తొక్కేస్తుందో ఏమో అని చెప్పి దాన్ని తరిమేస్తూ ఉంటే అది మళ్ళీ ఇటే వచ్చేస్తుంది అనమాట. అక్కడ మా జానుకి ఎదురుగా ఇంకొక అమ్మాయి తను కూడా ముగ్గు స్టార్ట్ చేసిందనమాట. సో ఇంక వీళ్ళిద్దరే ఉన్నారు గల్లీలో. అందరూ ఇంకా మార్నింగ్ వేస్తారేమో తెలియదు, కానీ ఇప్పటికైతే వీళ్ళిద్దరే స్టార్ట్ చేశారనమాట ముగ్గు. సో అలా ఎట్టకేలకైతే మా జాను ఈ షేప్ అయితే తీసుకొచ్చింది ముగ్గుకైతే ఆకారం. సో అతనికి చాలా ఇష్టం అండి అసలు ఇలా ముగ్గులు వేయడం అన్నా. ఎవ్రీ ఫెస్టివల్స్ని అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటుంది అనమాట. సంక్రాంతికి కూడా తనే వేస్తుందంట ముగ్గు, దానికి కూడా ప్రిపేర్ చేసుకుంటాను నేను, ఎలా వేయాలి ఏంటి అని చెప్పి చెప్తుందనమాట. సో కలర్స్ అయితే కొంచెం నేను హెల్ప్ చేశాను అంతే. ఇంకా రీమైన్ మొత్తం తనే పాపం కూర్చొని ఓపికగా అయితే వేసుకుందండి. ఇంకా చాలామంది చాలా బాగా అయితే ముగ్గులు అయితే వేస్తారు. తినొచ్చేసి మా కింద టెనెంట్ అనమాట, కామెడీ చేస్తున్నాడు మా జానుని.
ఆవుని వేసావు, దానికి నోస్ ఎక్కడుంది, దానికి అవన్నీ ఐస్ ఎక్కడున్నాయని చెప్పి కామెడీ చేస్తున్నాడు అనమాట. మా జాను ఏమో కోపం వస్తుంది, ఎందుకు ఇట్లా అడుగుతున్నావు ఏంటి, అన్నీ ఉన్నాయి కదా అంటుంది. లేదు కరెక్ట్గా చెప్పు అంటున్నాడు. ఆ డాగ్ ఏమో అటు ఇటు డ్యాన్స్లు వేస్తూ తిరుగుతూనే ఉందండి. దానికి అసలు మా జాను కోపం వస్తుంది అది అలా తిరుగుతూ ఉంటే. అదేమో ఆట ఆడుతూ ఉంది మా జానుతో అటు ఇటు తిరుగుతూ. సో అలా కామెడీగా మా జాను ముగ్గు అయితే కంప్లీట్ చేసేసుకుందనమాట. సో నేనైతే అలా నుంచొని చూస్తూ ఉన్నాను ఎలా వేస్తుంది ఏంటి అని చెప్పి. మా భవ్య వచ్చింది వేయడానికి, కానీ దానికి అంత ఓపిక తక్కువ అండి, అంతసేపు వెయిట్ చేయదనమాట. సో ఇదేంటంటే నాలాగా సేమ్ ఇద్దరము ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటామన్నమాట, ప్రతి ఫెస్టివల్స్ని బాగా సెలబ్రేట్ చేసుకోవాలని చెప్పి. సో మా హస్బెండ్ మా పెద్ద పాప పైనే ఉన్నారు. సో ఇంక మేము ఇద్దరమే కింద దిగి ఇట్లా ముగ్గులు అయితే వేస్తున్నామండి. ఇప్పుడైతే లెవెన్ థర్టీ అయితే దాటిపోయింది టైము. ఇంకెంతసేపు జాను అని అడుగుతున్నాను, ఇంకా టైం చూస్తూ ఉంటే అయిపోతూ ఉంది. మా జాను ఏమో కంప్లీట్ చేయట్లేదు, ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉన్నానన్నమాట. సో ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కూడా భోగి మంటలు వేయాలని చెప్పి ప్లాన్ చేసాము. సో ఇప్పుడు వెళ్ళి ఎర్లీగా పడుకోవాలి కదా, మళ్ళీ మార్నింగ్ లెగవాలని చెప్తున్నాను అనమాట. అయిపోయింది అయిపోయింది వస్తున్నా అని చెప్పి ఇలాగే టైం అంతా ఇలా చేస్తూ ఉందన్నమాట మా జాను. సో అలా మా జాను నేనైతే కంప్లీట్ చేసేసాము. ఇది next day early morning Bhogi మంటలు వేద్దామని చెప్పి నేను మా హస్బెండ్ తను టెనెంట్ అందరం అయితే దిగామన్నమాట. మా లూసీని కూడా దింపామండి కిందికైతే. మా లూసీగాడు కూడా మాతో పాటు వచ్చాడు. చాలా బాగా ఎంజాయ్ చేస్తుందండి మా లూసీ అయితే, చాలా పెద్దగా అయిపోయింది. అసలు చూపించాను కదా ఆల్రెడీ మీకు వీడియోలో మధ్య మా లూసీ గారిని. మేము వస్తున్నామని చెప్పి కిందికి అది కూడా అరుచుకుంటే కిందికి వచ్చేసింది అనమాట. ఎక్కడ వదిలేస్తే మొత్తం పరిగెత్తేస్తుంది అని చెప్పి మా జాను అలా ఎత్తుకుందనమాట. సో అలా సాంప్రదాయ ప్రకారం అయితే అందరూ భోగి రోజు ఎర్లీ మార్నింగ్ లేచి ఇట్లా భోగి మంటలు వేస్తే చాలా మంచిదని చెప్పి ఖచ్చితంగా అయితే భోగి మంటలు అయితే వేస్తారనమాట. మేము కూడా ఇలా ఫస్ట్ టైమే వేస్తున్నామండి, అంతకుముందు ఎప్పుడు ఇలా వేయలేదనమాట. సో ప్లేస్ కూడా ఉండాలి మంచిగా మనం ఇట్లా మంట వేయాలన్నా కూడా. సో మాకు ఇక్కడ మంచిగానే ఓపెన్ ప్లేస్ ఉంది, బాగానే మంచిగా ఉందని చెప్పి ఇలా వేయడం స్టార్ట్ చేసామన్నమాట. సో మా నాగార్జున కూడా చాలా హెల్ప్ చేస్తున్నాడు అనమాట. ఇవి వేయడానికి మంచిగా అంతా ఇట్లా సెట్ చేసి పెడితే పెట్టేస్తున్నాడు అనమాట. తిని పోలీస్ అండి. యాక్చువల్గా వీళ్ళ వైఫ్ వీళ్ళ పిల్లలు వాళ్ళ రిలేటివ్ వాళ్ళ బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్ళారనమాట. తను కూడా ఒక్కడే ఉన్నాడు. సో ఇంక ఇలా అందరం కలిసి సరదాగా అయితే ఇట్లా భోగి మంటలు అయితే స్టార్ట్ చేసాము. చాలా బాగా అనిపిస్తుందండి, ఎంజాయ్ అనిపిస్తుంది ఎర్లీ మార్నింగ్ ఇట్లా అందరం కలిసి ఇట్లా భోగి మంటలు వేసుకోవడం అనేది. యాక్చువల్గా అయితే విలేజెస్లో అయితే ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారండి. కోడి పందాలు ఎడ్ల పందాలు అని చెప్పి చాలా చాలా బాగుంటుంది సరదాగా. కాకపోతే సిటీస్లో ఏంటంటే అవన్నీ పాసిబుల్ అవ్వదు. సో ఇలా ఉన్న దాంట్లోనే మనం ఇట్లా అడ్జస్ట్ అవ్వాలని తప్ప ఇంకా చేసేది ఏం లేదనమాట. సో అలా అన్నీ వేసేసి ఇంకా మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ అయితే టైం స్పెండ్ చేసేసాము. ఆ తర్వాత మళ్ళీ అక్కడ మొత్తం పాపం వేసినందుకు మళ్ళీ వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా మొత్తం మళ్ళీ అక్కడ అంతా క్లీన్ చేసేసి మళ్ళీ లోపలికైతే వచ్చేసామన్నమాట. సో అలా మా భోగి ఫెస్టివల్ని అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. చాలామంది ఈసారి భోగి సెలబ్రేషన్స్ కానివ్వండి, సంక్రాంతి, కనుమ ఈ త్రీ డేస్ని చాలా బాగా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నాను. రకరకాల పిండి వంటలు కూడా ఆల్రెడీ అందరూ ఆల్మోస్ట్ స్టార్ట్ చేసేసి ఉంటారు. మేమే ఇంకా ఏం స్టార్ట్ చేయలేదండి. అసలు టైం ఉండట్లేదు, చాలా కొంచెం వర్క్ ఉండడం వల్ల అసలు చేయలేదన్నమాట. లాస్ట్ ఇయర్ అయితే ఈ పాటికి మంచిగా అన్నీ రకరకాల స్వీట్స్, హాట్స్ అన్నీ చేసేసాను. ఈసారి ఏంటో మరి అవ్వట్లేదు, టైం దొరకట్లేదనమాట. కానీ చేస్తాను, కాకపోతే ఏం చేస్తా అనేది ఇంకా డిసైడ్ అవ్వలేదన్నమాట. కంపల్సరీ వీడియో అయితే పోస్ట్ చేస్తాను. చూసారా అండి ఎంత బాగా స్టార్ట్ అయిపోయిందో పో మంట అయితే. పెద్ద పెద్ద కర్రలు అన్నీ తెచ్చి మా నాగార్జున అయితే సెటప్ చేసేస్తున్నాడు అనమాట. ఇంకా చలి యాక్చువల్గా కొంచెం తగ్గిందండి, లేకపోతే ఒక వన్ వీక్ బిఫోర్ అయితే ఫుల్గా ఉండేది అసలు చలి. ఈరోజు అయితే చెప్పాలంటే ఇంకా తక్కువగానే అనిపిస్తుంది అనమాట. ఇంకా అసలు అలా కనుక చలి ఉండింటే అసలు ఎంత బాగుంటుందో, ఇంకా చాలా బాగుంటుంది ఇలా మనం భోగి మంటలు వేసుకుంటూ ఉంటే. చాలామంది భోగి మంటలు వేస్తూ అక్కడ వేడి నీళ్ళు పెట్టి ఆ నీళ్ళతో స్నానం చేస్తే చాలా మంచిదని చెప్తారు. ఆ సాంప్రదాయాలన్నీ చాలా వరకు ఫాలో అవుతూ ఉంటారండి చాలామంది. కాకపోతే కొంతమందికి తెలియదు, కొంతమందికి తెలుసు అనమాట. సో అదండి, మీ అందరికీ once again happy Bhogi and Sankranti శుభాకాంక్షలు. అందరూ చాలా బాగా ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను. మోంజా ఎగరేసేటప్పుడు చాలా చాలా కేర్ఫుల్గా ఉండండి. మా బ్రదర్కి కూడా రీసెంట్గా మోంజా తగిలి స్టిచెస్ కూడా పడ్డాయన్నమాట నెక్కి. చాలా కేర్ఫుల్గా ఉండాలి. తను బైక్ మీద పోతూ ఉంటే అది మోంజాది ఎవరో ఎగరేశారు, దాని థ్రెడ్ అయితే మా బ్రదర్కి నెక్కి తగిలి స్టిచెస్ అయితే పడ్డాయన్నమాట. లక్కీ ఏంటంటే ఏమీ అవ్వలేదు. సో ఇది నా video. Please like, share, subscribe my channel friends. I love you. Bye friends, bye.